వంద శాతం అనుకూలం.
అనుకూలం.
This is democratic demand.
Okay.
మనం అనుకుంటున్నటువంటి భారత గణతంత్ర సూత్రానికి వర్గీకరణ అనేది చాలా గీటురాయి.
ఓకే.
కాబట్టి వర్గీకరణ జరగాల్సిందే. ఇది ముప్పై ఏళ్ల నుంచి నలుగుతున్నది, అంతకుముందు నుంచి నలుగుతున్నటువంటి ఒక సుదీర్ఘకాలం నుంచి నడుస్తున్న సమస్య. కాబట్టి తక్షణం ఇది కమిషన్ల పేరుతో తాత్సారం చేయకుండా ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఈ నెల రోజుల్లో వర్గీకరణ అంశాన్ని ముగించాలి. ఈ నెల రోజుల్లో ముగిస్తే జనవరి నుంచి మాకు చాలా పనులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు అందరం కలిసి ఉమ్మడిగా రాష్ట్ర ప్రభుత్వం మీద, దేశ ప్రభుత్వం మీద యుద్ధం చేసి అనేక అంశాల మీద పోరాడే సమస్యలు ఉన్నాయి.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని తేల్చకుండా ఇది చాలా లేట్ చేస్తూ ఇందులోనే ఈ వర్గాలు కొట్టుకపోవాలని ఇరవై శాతం ఎస్సీ ఎస్టీలకే ఎస్సీలకేమో వర్గీకరణ సబ్జెక్టు, యాభై అరవై శాతం బీసీలకేమో కులగణన సబ్జెక్టు, ఇట్లా రకరకాల సబ్జెక్టులు చెప్పి తొంభై శాతం జనాన్ని రాజ్యం మీదకి రాకుండా చేసుకునే కుట్రల కుతంత్రాలు చేయకుండా వర్గీకరణ సమస్యని డిసెంబర్ ముప్పై ఒకటి వరకు తేల్చి పారేయాలి. రెండు వేల ఇరవై ఐదు నుంచి దాన్ని అమలు చేసే పనిలో ఉండాలి అని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే ఈరోజు కమిషన్ దగ్గరికి పోయి ఎస్సీలు తెలంగాణలో, ఇది దేశం అందరికీ తెలుసు, మాలలకి తెలుసు, మాదిగలకి తెలుసు, దేశం అందరికీ తెలుసు, తెలంగాణలో మాదిగ జనాభా డెబ్బై శాతం మాదిగలు ఉంటారు, ముప్పై శాతం మాలలు ఉంటారు, బిలో వన్ పర్సెంట్ ఎస్సీ ఉపకులాలు ఉంటారు.
ఓకే.
కాబట్టి అదే జనాభా ప్రాతిపదిక సూత్రం మీద డెబ్బై శాతం ఉన్న మాదిగలకి పది శాతం రిజర్వేషన్లు కేటాయించాలి, ముప్పై శాతం ఉన్నటువంటి మాలలకి నాలుగు శాతం కేటాయించాలి, ఒక పర్సెంట్ లోపున్న ఎస్సీ ఉపకులాలకి ఒక శాతం కేటాయిస్తూ అది ఏబిసి పరకంగా మూడు రకాలుగా వర్గీకరించాలి. ఏ గ్రూపులో ఎస్సీ ఉపకులాలను ముందు ప్రయారిటీలో పెట్టాలి.
ఈ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి విశారాధన్ మహారాజు. ఈయన ధర్మ సమాజ్ పార్టీ అనే ఒక పార్టీని స్థాపింపజేసి మరి ఉన్నత విద్యావంతుడు, దళితుడు, ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అందుకని ఈయన మీద మాకు చాలా గౌరవం ఉంది. ఈ వర్గీకరణ విషయం గురించి మాట్లాడుతూ మీడియాతో నిన్న మాట్లాడుతూ ఏమంటాడంటే, వాస్తవంగా ఈ ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ గురించి ఎప్పుడు కూడా నోరెత్తి మాట్లాడినటువంటి విశారాధన్ మహారాజు వర్గీకరణ వ్యతిరేకించి మరి దళితులకు ఏం చెప్పాడంటే, పెరుగుతున్న జనాభా నిష్పత్తిని బట్టి మనకున్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లను ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి తీసుకురావాలా, పోరాటాలు చేయాలా, ఉద్యమాలు చేయాలా అని ఈయన సమాచారం ఇచ్చేటటువంటి వాడు. అంతేకాకుండా మనందరం ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కలిసికట్టుగా ఉండి రాజ్యాధికారం వైపు మనం ప్రయాణించాలా అని చెప్పి ఈయన రాజ్యాంగం గురించి ప్రజల్లోకి తీసుకొస్తూ మరి రాజనీతులు చెప్తూ ఉండేటటువంటి వ్యక్తి. నిన్న హఠాత్తుగా ఈయన మాట్లాడుతూ ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు చేయాలా, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలుపరచాలా అని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, మేము డిమాండ్ చేస్తున్నాం అంటాడు. ఎలా మాట్లాడతావు నువ్వు? ఇది రాజ్యాంగ వ్యతిరేకమని నీకు తెలుసు. రాజ్యాంగాన్ని గురించి నీతులు చెప్పేటటువంటి విశారదన్ నువ్వు ఈ విధంగా మాట్లాడటం సబబేనా? ఈయన ఒక కమిషన్ వేస్తాడు. వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రరాజు కమిషన్ వేసి ఆ కమిషన్ ప్రకారం ఏబిసిడి అని వర్గీకరించి ఏబిసిడీలుగా చేయడం జరిగింది. అది తప్పుడు తడాక అని చెప్పి మనం కొట్టేసుకోవడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈయన విశారదన్ మహారాజు కమిషన్, విశారదన్ విశారదన్ కమిషన్ అని ఏబీసీ కమిషన్ అంటే ఈయన ఈయన ఏబీసీ కమిషన్ ఏం చేస్తాడు? తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ ఉన్నటువంటి మాదిగలకు, మనకున్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లో పది శాతం మాదిగలకు, ముప్పై శాతం ఉన్నటువంటి మాలలకు, నాలుగు పర్సెంట్ మాలలకు, మరి ఎస్సీ ఉపకులాల్లో ఒక పర్సెంట్ ఉంటే ఒక పర్సెంట్ ఉపకులాలకు ఇవ్వండి అని చెప్పి ఈయన ఒక కమిషన్ తయారు చేస్తాడు. రాజ్యాంగం ఈయన్ని కమిషన్గా చేసింది. ఇది తప్పు. నువ్వు మాట్లాడాల్సిందే రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యాన్ని గురించి, ప్రజల్లోకి మెలకువగా తీసుకెళ్లేటటువంటి ఉన్నత విద్యావంతుడివి ఈరోజు హఠాత్తుగా వర్గీకరణ చేయాలా, వెంటనే అమలుపరచాలా, ఈ విధంగా చేయాలా? నీకు తెలుసు రాజ్యాంగం ప్రకారం జనాభా నిష్పత్తి, జన లెక్కన జనన మరణ లెక్కలన్నీ తీయాల్సింది ఎవరు? రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలకు అర్హత ఉందా? లేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రమే అర్హత ఉంది. కేంద్ర ప్రభుత్వాలు రావాలా, what is what, ఏ కులం ఎంత, ఏ సామాజిక వర్గం ఎంత, ఏ ఉపకులం ఎంత అని లెక్కలు తీయాలి. ఈ లెక్కలను బట్టి నువ్వు వర్గీకరణ చేయదలుచుకుంటే ఆ లెక్కలను బట్టి వర్గీకరణ చేయాలి. అంతేగాని రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి విశార విశారదన్ మహారాజుకి ఇది నువ్వు మాట్లాడినటువంటి తీరు మంచిది కాదు, ఇది తప్పని మాల మహానాడు తరపున విశారదన్ని హెచ్చరిస్తున్నాం.